అందరికీ ఆత్మ ప్రణామాలు అండి. అలాగే మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకున్నాము. ద్రాక్షారామ ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞం సందర్భంగా దానిలో భాగంగా పత్రిజీ గారి ఆశయాలు దేవాలయాలే ధ్యానాలయాలు అనే కాన్సెప్ట్లో ధ్యాన భీమఖండం తిరగడం జరుగుతుంది. ఇది 30వ వారము, 32వ వారము. ఓదూరు గ్రామం అండి. దీన్ని ఓంకారేశ్వరపురం అంటారు. ఇక్కడ స్వామివారు బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. బాలా త్రిపుర సుందరి సమేత ఓంకారేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఈరోజు మన ధ్యానులందరూ, మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఈ ఆలయానికి వచ్చి స్వామివారి ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే అదేవిధంగా ఈ ఊర్లో ధ్యాన ప్రచారం చేయడానికి, కొత్త వాళ్ళకి ధ్యానం నేర్పడానికి భాగంగా ఈ గ్రామం ఇచ్చేసి ఉన్నాము. ఇప్పుడు మీకు ఆలయాన్ని చూపిస్తాము, మీరు ఫాలో అవ్వండి సార్.
ధ్యాన భీమఖండం 32వ వారం ఓదూరు గ్రామంలో ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత భీమేశ్వర స్వామివారి ఆలయం అండి. ఇది చూస్తున్నారు కదా, ఈ ఆలయంలోకి మనం వెళ్దాం రండి. ఈ ఆలయం యొక్క జీవిత చరిత్ర అన్నమాట ఇది. మరి వ్యాస మహర్షి వారు అసలైన దేవుడు భీమేశ్వరుడు అని తెలుసుకుని ద్రాక్షారాముని కన్నా ఎంతో గొప్పవైన ఊర్లోకి రావడం జరుగుతుంది అన్నమాట. ఆయన శిష్యులతో ఆయన యొక్క జీవిత చరిత్రని ఫోకస్గా చూడండి. మరి ఇది మన గజస్తంభం. ఇక్కడ విశేషం ఏంటంటే శివాలయంతో పాటు గోపాలస్వామి వారు కొలువై ఉన్నారు. ఒక గుడి గోపాలస్వామి, ఇంకో గుడి శివాలయం. ముందుగా మనం గోపాలస్వామి వారిని దర్శించుకుందాం. మనం చూస్తున్నది గోపాలస్వామి వారి ఆలయం. వీరు మన గోపాలస్వామి వారు.
అలానే మరి అన్యం రామకృష్ణ గారు మన భీమఖండం నుంచి విచ్చేశారు. అలాగే మన మేడమ్స్, పిరమిడ్ మాస్టర్స్, సకల పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఇచ్చేసి ఉన్నారు. ఇది మన శివాలయం మాస్టర్స్. ఎంతో చక్కగా శివుడు ఉన్నాడు. బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం ఎంతో అద్భుతంగాను ఉన్నది. పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది అన్నట్లుగా మనకి ఇక్కడ ఈరోజు పల్లకిని కూడా ఉన్నది. చక్కగా మనకి బిల్వాష్టకం ఇక్కడ ఉన్నదండి. త్రిదులం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రినాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అనే మంత్రం అన్నమాట బిల్వాష్టకం అంటే. చక్కని ప్రకృతి మాత మనకి కొలువై ఉన్నదండి గుడిలో. ఇప్పుడు మనం ప్రదక్షిణం తిరుగుతున్నాం. ఇది మనం చూసేది శివాలయం. మనకి పక్కన ఉన్నది గోపాలస్వామి వారి ఆలయం.
ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి ఆత్మాభివందనాలు తెలియజేసుకుందాం. ఈరోజు ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్ర జ్ఞాన మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు 32వ వారము ఓదూరు గ్రామంలో ధ్యానాలయాలు, దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారాలని మన పత్రి సార్ మనకి ఇచ్చిన సంకల్పంలో ఈ ఊర్లో ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చి ఉన్నాము. అందరూ కూడా ఇంటింటా వెళ్ళి కరపత్రములు పంచి ధ్యాన ప్రచారము, ధ్యానం గురించి తెలియజేసి, ధ్యానం వలన లాభాలు అందరికీ తెలియజేసి చేసి వద్దాం మాస్టర్స్. ఇందులో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదములు. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. ఓదూరు గ్రామానికి, ఓంకారేశ్వరపురానికి, బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయానికి, ధ్యాన భీమఖండంలో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ, వేణుగోపాల స్వామివారికి, వేణుగోపాల స్వామివారికి thank you masters.
ధ్యానులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా ధ్యాన ప్రచారం బాగానే చేస్తున్నారు, కానీ పాంప్లెట్లో ఒక్కటే ఇచ్చేస్తే సరిపోదు. మీరు ఒక్కరింటికి వెళ్ళారా, ఇద్దరి ఇళ్ళకి వెళ్ళారా అన్నది ఇంపార్టెంట్ కాదు. మీరు వాళ్ళని కూర్చోబెట్టి ఎలాగైనా ఒప్పించి కూర్చోబెట్టి 5 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు ధ్యానం చేయించాలి. అదే ఇంపార్టెంట్. అరగంట అయిపోతుందని రామారావు గారు చెప్పారు. ఎలాగ పాంప్లెట్ పనిచేస్తే అరగంటలు అయిపోతుంది, పావుగంట అయిపోతుంది. కానీ ప్రతి ఇంటికి వెళ్ళి ధ్యానం చెప్పాలి.
10 నిమిషాలైనా కూడా ధ్యానం చేయించండి.
ధ్యానం ఇక్కడ బోల్డు టైం ఉంది ఈవేళ అనుకోకుండా.
మైక్ చెప్పండి, సిరిపురం వారిలాగా ఎదురుకు రావాలి.
అందుచేత తప్పకుండా అందరూ కూడా ధ్యానం చెప్పాలి వాళ్ళందరికీ కూడా. వినరు వాళ్ళు, వినరు. అయినా సరే నేను లాస్ట్ టైము కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు లోపల పడుకున్న ముసలి వాళ్ళు కూడా లేపి మరీ బయటికి తీసుకొచ్చి చెప్పడం జరిగింది. అందుచేతంటే మీరు కూడా అందరూ కూడా అదే విధంగా.
చెప్పండి, తప్పే ఉండదు.
అందరికీ నమస్కారం.
ఏమని?
ధ్యాన ప్రచారం చేయడానికి కాకినాడ నుండి వచ్చాను. ధ్యానం చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం అది మంచిగా ఉంటుంది. మనలో ఉన్న ఏమైనా అనారోగ్యాలన్నీ కూడా ధ్యానం ద్వారా
అయితే ఈసారి మా తమ్ముడు నెంబర్ పెడతాను ఓకే.
ప్రకృతి నుండి వచ్చే వైబ్రేషన్తో మనకి ఆరోగ్యం అది బాగుంటుంది. మంచి ఆలోచన, మంచి జ్ఞానము, జ్ఞాపకశక్తి అన్నీ ఉంటుంది. ఈ ప్రకృతికి మనం ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకోము, మనం ఫ్రెండ్స్కే ఎక్కువ చెప్తా ఉంటాం. మనం మొక్కలకి, ప్రకృతికి కృతజ్ఞత చెప్పినప్పుడు అది మనతో కనెక్ట్ అయ్యి మనలో ఉన్న కాళ్ళు నొప్పులు, షుగర్, బీపీ అన్నీ తగ్గుతాయి. దానివల్ల పిల్లలు ధ్యానం చేసుకోవడం వల్ల జ్ఞాపకశక్తి వస్తుంది, తెలివితేటలు వస్తాయి, చదువులో మంచి అవగాహన ఉంటుంది, మంచి మార్కులు వస్తాయి, మంచి ర్యాంకు అన్నీ వస్తాయి.
పై నెంబర్కి కింద ఉన్న పురుషుల నెంబర్
పిల్లల్లో భవిష్యత్తే కదా. మనం ఎప్పుడు ఉదయం లెగిసిన దగ్గర నుండి పిల్లల కోసమే మనం పోరాడతాం. మన కోసం మనం చేసుకోవడమే ధ్యానం. ధ్యానం చేసుకోవడం వల్ల మన పిల్లలకి చక్కగా వాళ్ళని సంరక్షించి మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. మన కుటుంబం అంతా మంచిగా ఉంటుంది, మంచి హెల్దీ, మంచి ఆనందం ఉంటుంది. మనకి ఉన్న ఐశ్వర్యం కన్నా మనం ధ్యానం చేయడం వల్ల అధిక ఐశ్వర్యవంతులం అవుతాము. దానివల్ల మనకి ఈ డబ్బిచ్చి కొనుక్కునేది కాదు ఇది.
మెసేజ్ తీయాలి, మెసేజ్లోకి వెళ్ళాలి.
మన సమయం మన కోసం వినియోగించుకుని మన ఆరోగ్యము, మన ఆయుష్ పెంచుకోవడానికి ఈ ధ్యానం.
అమ్మా, మీరు చెప్తున్నారు ఓకే, ధ్యానం చేయించాలి కదా.
అమ్మ మీకు ధ్యానం చేయిస్తాను ఒక 5 నిమిషాలు.
ధ్యానం చేయడానికి పిండి రూపీస్ కాదు, నీరసంగా ఉన్నాయి. కళ్ళు మూసి కూర్చోండి, కాళ్ళు క్రాస్ చేసుకోండి,
మీ నీరసం తగ్గించడానికి, మీకు
ఇలా పెట్టుకోండి,
కాళ్ళు ఇలా క్రాస్ చేసుకోండి, మీ అనారోగ్యం అంతా పోతుంది.
ఆరోగ్యంగా ఉండడానికి మీకు చెప్తున్నా అమ్మా. మీరు పేపర్ పక్కన పెట్టండి.
పేపర్ పక్కన
మీరు కాళ్ళు అలా దగ్గర తీసుకో,
ఇలా పెట్టుకోండి మేడం.
బలంగా చేయడానికి పిండి రూపడం కాదు.
చేతులు రెండు చేతులు కలిపి పెట్టుకోండి. హాయిగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి.
మేడం
ఇక్కడ ఈ ఊళ్ళో చాలా మంది అమ్మ అనారోగ్యంతో ఉన్నారు, చాలా మంది మేము చూసాం. అంచేత ఈ ఊళ్ళో ప్రత్యేకంగా ఎందుకు వచ్చామంటే ధ్యానం అంటే ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి అని చెప్పడానికి వచ్చాము.
ఆరోగ్యం ఉండడం కోసం.
చక్కగా ధ్యానం చేయండి మేడం చెప్పారు.
దీనికి ఏ శక్తి అవసరం లేదు, హాయిగా రెండు కళ్ళు మూసుకోవడం.
అమ్మా ఒక 5 నిమిషాలే.
చెప్పు
మీరు చెప్పారు, చక్కని మంచి మాటలు చెప్పారు. ఇప్పుడు ధ్యాన సాధన అంటే ఏంటో మీకు తెలియజేస్తాను. అమ్మ మీరు చక్కగా పెట్టుకున్నారు కదా, చేతులు చేతులు పెట్టుకోండి. మీకు చెప్పేంత వరకు కూడా కళ్ళు అసలు తెరవద్దు. మీరు ఇప్పుడు మనకి ముక్కులోంచి గాలి వెళ్తుంది కదా, వస్తుంది కదా, దాన్ని హాయిగా గమనించండి అంతే.
కాసేపు నా కళ్ళు తెరవద్దు.
శ్వాస మీద ధ్యాస,
నాని ఉంటుందని
ఇదే ధ్యాన సాధన. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి, దాన్ని పట్టుకుంటే చాలు మనం సంపూర్ణ ఆరోగ్యం పొందగలం, సంపూర్ణ ధైర్యం పొందగలం, సంపూర్ణంగా ధ్యాన సాధన పెంచుకోగలము. మంచి మంచి విలువైన ధ్యాన మాటలు వస్తాయి.
నాని అంటే గొర్రె మనోడు.
మీరు నోట్లో ఏ మంత్రం జపించొద్దు, హాయిగా గమనించండి అంతే. మంత్రం లేదు ఇక్కడ. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, అదే ధ్యానము. ఒక 3 నిమిషాలు ఏ విషయాలు ఏ ఆలోచన వచ్చినా ఆలోచించవద్దు, బయట శబ్దాలు వినవద్దు, నిన్నటి విషయాలు రేపటి విషయాలు అస్సలు ఆలోచించవద్దు. శ్వాసనే గమనించండి, శ్వాస మీద ధ్యాస. ఒక 2 నిమిషాలు.
శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ఆలోచన రహిత శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. దయచేసి ఎవరు మాట్లాడద్దు. Please keep silence.
ఇక్కడ మెడిటేషన్ చెబుతుంటే పక్కన ఆర్గ్యుమెంట్ ఏంటో నాకు అర్థం కాదు.
ఎవ్వరు ఏం మాట్లాడద్దు. అద్భుతంగా ధ్యానం జరుగుతూ ఉంది.
ప్రథమది ప్రాంగణం.
వంటలు భోజనాలు అన్నీ తీయమని.
వడ్డించేవాళ్ళని చెప్తున్నారా? వడ్డీ పదార్థాలు తెస్తున్నారు. రండి, తిరుగుతూ ఉండాలి.
మాకు ఇలా ఉండాలి ఫోటో.